మేము ఇంతమందిని పంపిస్తున్నాము డాక్టర్లకు, డాక్టర్లుగా డాక్టరేట్ మన చదువుకోవటం, ఎంబీబీఎస్ చదవటానికి కానీ చెప్తే అబ్బా అని ఆలోచించిన ఒకటే మాట అన్నా, ఓకే నాకు ఓపిక లేదు కానీ వస్తున్నా అన్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు అంటే నాకు ఇష్టం. నేను సినిమా యాక్టర్గా ఇప్పటికీ నేను చదివిస్తున్న వాళ్ళు ఉన్నారు, ఎక్కడున్నారు, పక్కనున్నారు, పక్క దేశాల్లో ఉన్నారు. ఎన్నో పెళ్ళిళ్ళు చేశాను, ఎన్నో కుటుంబాలను ఆదుకున్నాను. నా సినిమా యాక్టర్గా వచ్చే డబ్బులోంచి ట్వంటీ పర్సెంట్ ఆటోమేటిక్గా పక్క నుంచి నేనే వెళ్తాను. పెళ్ళి నేను చేస్తున్నాను అని చెప్పినప్పుడు ఎవరికి తెలియకూడదు, పేపర్లో రాకూడదు, ఎవరు చెప్పకూడదు. నేనేదో అలా వెళ్తాను, కలుస్తాను, అన్నీ చూసుకుంటాను, బట్టల దగ్గర నుండి పుస్తెల తాడు దగ్గర నుంచి అన్నీ సప్లై చేస్తాను. కానీ ఏదో పలకరించడానికి వచ్చినట్టుగా అలా వెళ్తాను, ఇలా వస్తాను, అదన్నీ ముందే ప్లాన్డ్ అనమాట. కానీ ఈ ప్రోగ్రామును వినగానే అరవై మందిని ఎంబీబీఎస్ చదవటానికి అంత దూరం పంపటం, ఆ దేశం పంపడం అంటే గొప్ప విషయం. అందులో గణేష్ చదువుకుంటూనే సరే ఇప్పుడు పాస్ అయ్యాడు, పీజీ చేయాలి అంటే స్టూడెంటే. జ్యో సాయి జ్యోతి కూడా స్టూడెంటే. కానీ స్టూడెంట్స్గా ఉండి సాటి స్టూడెంట్స్ని ఆదుకుందాం, వారికి చదువు వారి చదువుకు తోడ్పడదాం, సహకరిద్దామని ముందుకొచ్చి మిమ్మల్ని అందరినీ గ్యాదర్ చేసి, జిల్లాకు ఒకళ్ళు ఉన్నారు, ఈ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, ఆ రాష్ట్రానికి రకరకాల ఉన్నారు. ఇంతమందిని గ్యాదర్ గ్యాదర్ చేయటమే కాకుండా మీకు అందరికీ అక్కడ అన్ని ఏర్పాట్లు చేసి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు చూశారు. గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. ఇది విద్యాదానం కిందే లెక్క, విద్యాదానం కిందే లెక్క. కనుక నేను చిన్నప్పటి నుండి చదువుకొని class first, school first, games and sports first, ఇలాంటి క్లాస్ లీడరు, ఇలాంటి బెస్ట్ స్టూడెంట్నైన నాకు ఒక దెబ్బ తగిలింది. మా అమ్మ చనిపోయారు మూడో తరగతిలో. కానీ మా నాన్న ఎంప్లాయీ, టీచరు. మా నాన్న నన్ను తీసుకెళ్తానంటే ఒప్పుకోలేదు టీచర్స్. బెస్ట్ స్టూడెంట్ని మేము వదలం, మా బిడ్డలాగా మాతోనే ఉంచుకుంటాం అని ఒక టూ ఇయర్స్ నన్ను టీచర్స్ ఇళ్ళల్లోనే ఉంచుకున్నారు. వాళ్ళ పిల్లలతో సమానం, వాళ్ళ పిల్లలతో పాటు చదువుకునేది, వాళ్ళ పిల్లలతో పాటు హోంవర్క్ రాసుకునేది, వాళ్ళ పిల్లలతో పాటే పడుకునేది, మళ్ళీ అందరిని ఇట్లా వరుసగా పడుకోబెట్టేవారు. అలా నన్ను ప్రేమించారు బెస్ట్ స్టూడెంట్నని. అలాగే నాకు మొదటి నుంచి ఎంబీబీఎస్ చదవాలని పెద్ద కోరిక. ఏమైతారంటే డాక్టర్ అనేది. డాక్టర్ ఏం చదువుతూ అవుతాడో నాకు తెలీదు, కానీ ఏమైతే నువ్వు పెద్ద అయితే అంటే డాక్టర్. కానీ అసలు డాక్టర్ కాలేకపోయినా కానీ మొత్తానికి డాక్టరేట్లు మూడు ఇచ్చారు నాకు. కానీ ఎందుకు పనికిరావు. సరే, నా ప్రతిభకి ఇచ్చారనుకోండి, ప్రతిభ వేరు, కానీ నేను ఎంబీబీఎస్ అవ్వటం వేరు. ఎందుకంటే మా అమ్మకి ఏమైందో తెలియదు. మా అమ్మ మూడో తరగతిలో హాస్పిటల్కి తీసుకెళ్లారు, చనిపోయింది. నేను ఎంత బాధపడ్డానో, ఎంత స్ట్రగుల్ అయ్యానో, నాలాగా ఏ బిడ్డ స్ట్రగుల్ అవ్వకూడదు, ఎవరికి ఇలాంటి జబ్బులు వచ్చి పోకూడదు, నేను బాగు చేయాలి, అందుకే నేను డాక్టర్ అవ్వాలి అని అది చాలా కఠినంగా అనుకున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల నేను చేయలేకపోయాను. కనుక మీరందరూ డాక్టర్లు కాబోతున్నారంటే నేను అవుతున్నంత ఆనందం అయింది నాకు, నేనే డాక్టర్ అవుతున్నానేమో అని. ఎందుకంటే బ్రదర్, ఏది చదివినా, ఐఏఎస్ చదివినా, ఐపీఎస్ చదివినా, లాయర్లైనా, ఇంకేమనైనా ఇంకేమనైనా ఒక దైవంతో సమానంగా చూసేది రెండే ప్రొఫెషన్లు. ఒకటి టీచర్, టీచర్ని దేవునితో పోలుస్తారు. అలాగే డాక్టర్ని దేవునితో పోలుస్తారు. మనిషిగా ఉండి సేవ చేస్తూ దేవుడు అనిపించుకోవటం అనేది పూర్వజన్మ సుకృతం అండి. నేనెంతో అనుకున్నాను, class first, school first, merit స్టూడెంట్ని, కానీ అవలేకపోయాను. ఉత్తగానే సినిమాలలో హిహి అన్నా ఏదో డ్యాన్స్ చేశాను, డాక్టర్ అయ్యాను. ఒకటి కాదు, మూడు డాక్టరేట్లు మళ్ళా. కానీ మూడు లేకున్నా పర్వాలేదు, కా ఒకటి ఉంటే నాకు ఎంత సంతోషం అయ్యేదో. కనుక మీరందరుగా కూడా ఈ ఇందాకే చెప్పారు రామ్మోహన్ గారు, ఈ మిమ్మల్ని గురుదేవోభవ అని ఒక దైవంతో పోలుస్తారు. అలాగనే డాక్టర్ని వైద్యో నారాయణోహరి అంటారు. వైద్యుడు నారాయణునితో సమానం. కానీ దీన్ని ఆషామాషాగా తీసుకోవద్దు. శివ చెప్పాడు, చాలా బాగా చెప్పాడు. గణేష్ తమ్ముడు చెప్పాడు, రామ్మోహన్ గారు చెప్పారు. నేను చెప్పాలనుకున్న నాకంటే బాగా చెప్పారు. ఆషామాషాగా తీసుకోకండి. నేను మొన్ననే ఈ మధ్యనే చూశాను, ఒక వన్ మంత్ టూ మంత్స్ ఇదే మన గణేష్ నిమజ్జనాల ఈ వినాయక చవితి తర్వాత చూశాను నేను టీవీలో.
యూకేలో నలుగురు ఫ్రెండ్స్ చదువుకోవటానికి వెళ్ళారు. ఆ నిమజ్జనానికి పోయారట. యాక్సిడెంట్ అయి చనిపోయాడు. ఆ కొడుకుని పెట్టుకొని తల్లిదండ్రులు ఏడుస్తున్న తీరు చూశాను నేను. మా బాబు బాడీ పంపండి, ఇక్కడికి పంపండి, మా దగ్గరికి పంపండి అని ఏడుస్తున్నారు బిడ్డలు. బాడీ కూడా దొరకలేదు. అంటే పంపే దిక్కు లేదు, పంపే నాదులు లేడు. ఈ గవర్నమెంట్ ట్రై చేసే పరిస్థితి లేదు, ఆ గవర్నమెంట్ పంపే పరిస్థితి లేదు. సరే, దానికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అవన్నీ ఉంటాయి, అది నాకు మనకు అనవసరం. కానీ మీరు బిడ్డలు, తల్లిదండ్రులు ఎంత ప్రేమగా మిమ్మల్ని డాక్టర్లను చేయడానికి పంపించడానికి వచ్చారో లోపల అంత భయం కూడా ఉంటుంది వాళ్ళకి. ఎలా ఉంటారో, ఎలా చదువుతారో, ఇంట్లో ఉన్న ఇంటే అడుగడుగున తిన్నవా, తాగినవా, మంచినీళ్ళుగా ఉన్నా, మూతి కడిగినవా కానుంచి చూస్తారు. కానీ అక్కడ అడుగడుగున అడుగడుగున మా బిడ్డ ఎలా ఉన్నాడో, ఎలా చదువుతున్నాడో, తిన్నాడో లేదో, ఇదే చేస్తూ ఉంటుందండి, ఇదే చేస్తూ ఉంటుంది మీ తల్లిదండ్రులకు. అది మరవద్దని మిమ్మల్ని కోరుకుంటున్నాను నేను. అంతేకాదు, విద్యుక్త ధర్మం, మేము వచ్చింది ఇందుకు, మేము వచ్చింది డాక్టర్ అయి వెళ్ళటానికి. అది తప్ప మీ కళ్ళకేం కనపడకూడదు, మీ మనసులోకి ఏమి రాకూడదు. అకుంఠిత దీక్ష అంటారు చూసారా, అలాంటి దీక్షతో వెళ్ళండి. అంతేగాని ఆషామాషగా ఏదో ఇక్కడ మన స్కూల్లో, హై స్కూల్లోనో, మన ఇక్కడ కాలేజీలోనో చేసినట్టుగా పిచ్చి చేష్టలు చేయడానికి వెళ్ళటానికి వీల్లేదు. వెళ్తే త్రికరణ శుద్ధిగా వెళ్ళండి, లేకుండా మానిపారేయండి, ఏదో ఒక పని చేసుకుని బతకండి. ఇందాక శివ డాక్టర్ కాకుండానే డాక్టర్ ఎలాగ అట్ట కూడా బతకొచ్చు, కానీ అది బ్రతకనరు, దాన్ని అది బ్రతకనరు. ఛాలెంజ్గా బ్రతకటం బతకంటారు. నేను అనుకున్న ఛాలెంజ్ చాలా సందర్భాల్లో ఎవడికంటే తక్కువ నేను, దేంట్లో తక్కువ నేను అనుకున్నా, అన్నిట్లో నెంబర్ వన్నే. ఎస్, నా లైఫ్ అంతా నెంబర్ వన్నే. మా అమ్మ చనిపోయినా, మా నాన్న ఎక్కడో దూరంగా ఉన్నా, నాకు చిన్న చెల్లి, ఆ చెల్లిని పట్టుకొని స్కూల్కి వెళ్ళి టా టీచర్ని అడిగి, మా చెల్లి ఇక్కడ కూర్చుంటా సార్, నేను క్లాస్కి వెళ్తా సార్ అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇప్పటికి కూడా ఛాలెంజే. స్టూడెంట్గా number one, games and sports number one, ఉద్యోగిగా నెంబర్ వన్. ఉద్యోగం అయితే ఆశ్చర్యం, నూట ఇరవై మంది మీ డిఎస్సి సెలక్షన్కి వెళ్ళాము. ఓరల్ టెస్ట్కి వెళ్తే పద్దెనిమిది మంది సెలెక్ట్ అయ్యారు. పద్దెనిమిదిలో నేను ఒకరిని.
రెవెన్యూ టెస్టులు రాసాము. రెవెన్యూ డిపార్ట్మెంట్లో టెస్ట్ రిటైర్మెంట్ దాకా జ్యుడిషియల్గానే రిటైర్ అవుతారు చాలామంది. ఎవరు తహసీల్దారులు ఎక్కువ మంది కారు. కానీ నేను ఉద్యోగంలో జాయిన్ అయిన ఫస్ట్ ఇయరే మొత్తం టెస్ట్ పాస్ అయిపోయాను. మొత్తం up to collector, up to collector, C P C, C R P C మొత్తం పాస్ అయ్యాను. అకౌంట్ టెస్ట్ అన్ని అన్ని టెస్ట్. అట్లా నెంబర్ వన్ ఉద్యోగిగా నెంబర్ వన్, సినిమా యాక్టర్గా నెంబర్ వన్. నాకేం రాదు, నిజంగా చెప్తున్నా, నాకేం రాదు, నాకు డ్యాన్స్ అసలే రాదు. కానీ ఒకరోజు రాజేంద్ర ప్రసాదే పాపం, అదేది ఎదురుంటి మొగుడు పక్కంటి పెళ్ళము, నేను కాలు తీసి ఇట్టనే లోపు పాట అయిపోతుంది. అది నాకు ఆ రిథమ్ సెన్స్ కరెక్ట్గా అర్థం కావట్లేదు. వచ్చాడు, తమ్ముడు ఇట్ట పట్టుకో నన్ను, ఇక చూడు నేను కాలు పెడుతున్నా చూడు, వన్ టూ త్రీ ఇది అన్నాడు. ఓహో ఇదా అనుకున్నాడు. ఓకే టేక్ అన్నా, ఒకటే టేక్లో చేసి పారేసా. ఒకటే టేకులో పాట అయిపోయింది. అది కూడా మళ్ళా ఓ పెద్ద హీరో పాట అది, ఎవరి కోసం ఎవరికో ఆ పాట, కుక్క కోసం, అది కామెడీ పాట. అక్కడి నుంచి రాజేంద్రుడు గజేంద్రుడు, నాకేం రాదు, బ్రహ్మాండంగా చేశా. బాయిలోడు బ్రహ్మాండంగా చేశా. ఏ పాట చేసినా బ్రహ్మ. నాకు డ్యాన్స్ రాదు, కానీ నేనెందుకు చేయలేను ఛాలెంజ్ అనుకునేది. ఏ డైలాగ్ అయినా ఛాలెంజ్ అనుకునేది. నాకే నెంబర్ వన్ మార్కులు రావడం అనుకునేది. ఇది కూడా స్వార్థం. కనుక సినిమా యాక్టర్గా నెంబర్ వనే, పొలిటీషియన్గా మూడు సార్లు ఎమ్మెల్యే. నాకు రాజకీయం తెలీదు, మా కుటుంబంలో ఎవరు రాజకీయాల్లో లేరు, no background, no god father. కానీ పొలిటికల్గా కూడా నెంబర్ వన్, మంత్రిగా నెంబర్ వన్. మంత్రిగా నాకు ఆన్లైన్లో మార్కులు పెట్టాడు చంద్రబాబు గారు. ఎన్ని మార్కులు తెలుసా? నైంటీ సెవెన్ పాయింట్ ఫోర్ పెర్ఫార్మెన్స్కి. అట్లా ఇప్పటికీ ఇప్పటికీ ఛాలెంజే. ఏ పని చేసినా నేను ఛాలెంజ్గా తీసుకుంటాను. మీరందరూ కూడా నా డైలాగులు విని బా బాబు మోహన్ అని అంటాం కాదు, బాబు మోహన్ లాగా మీరు కూడా నెంబర్ వన్గా ఉండాలి, నెంబర్ వన్లో అవ్వాలి. నేనైతే ఎంబీబీఎస్ఏ చదివి రమ్మని అయితే నేను అంటలేదు. పీజీ చేస్తేనే మీరు ఎంబీబీఎస్ చేసినందుకు సార్థకత. ఎలాగో ఆరు సంవత్సరాలు చదువుతున్నారు, ఇంకొక రెండు సంవత్సరాలు ఓపిక బట్టి పూర్తి చేసుకునే వస్తారని, వైద్యో నారాయణో హరులవుతారని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అభినందిస్తూ, మీ తల్లిదండ్రులందరి ఆశీస్సులు, మా అందరి బ్లెస్సింగ్స్ కూడా మీతోనే ఉంటాయని కోరుకోండి అని కోరుకుంటూ మీ అందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. I wish you all the best, all the best. God bless you, God bless you.
Thank you sir, thank you so much.